మీ ఇల్లు ఏదమ్మా?
ఇదే ఇదే.
మీ పేరేంటి?
రవణమ్మ.
ఇదేనా మీ ఇల్లు? ఓకే. మీరిద్దరు ఏమవుతారమ్మా?
భార్య భర్తలు.
భార్యాభర్తలా? అవునా? ఏమైంది మీ ఆయనకి?
కాలు చేయి పడిపోయిందండి.
ఎలా?
అది సంక్రాంతిలోనే. ఎలాగో తెలీదు. ఏదో ఊరు పనికెళ్ళాడు. అక్కడ బాగోలేదని బీపీ నవైపోయి కాలు చేయి పడిపోయింది.
మాట్లాడతారా మీరు? మామూలుగా మాట్లాడతారా?
మాట అర్థం అవ్వదు.
కొంచెం కొంచెం వస్తుంది. ఏం పని చేసేవారు?
పని పని ఏం పని చేసేవారు?
పెయింటింగ్ పని. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు పిల్లలు లేరండి. ఈ బాకు ముందు భార్యకు ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని చూడలేదు, కొడుకు కూతురు.
మీరు రెండో భార్య? ఆవిడ బ్రతుకుంటుండగా మీరు పెళ్లి చేసుకున్నారు?
ఆహా, ఆవిడ వెళ్ళిపోయింది, మాకు తెలియదు ఆవిడ ఉన్నట్టు. ఆవిడ ఈ బాబు జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకున్నా. వాళ్ళే పెళ్లి చేసుకుని పెళ్ళి వెళ్ళిపోయారు. నాకు వాళ్ళు చూడట్లేదు. మేము ఇద్దరమే బతుకుతున్నాం అప్పటి నుంచి.
అవునులేమ్మా, వాళ్ళు నీ పిల్లలు కాదు అంతేనా? వాళ్ళు పెళ్ళిళ్ళు వాళ్ళు మీరే చేశారా పెళ్ళిళ్ళు? వాళ్ళకి వాళ్ళే చేసుకున్నారు.
వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు.
వాళ్ళకి వాళ్ళే చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని చూడాలని ఏం లేదు. ఎందుకంటే మీరు మీ మదర్ కూడా అంటే చూడాలి, జనరల్గా అయితే నాన్నగారిని చూడొచ్చు, చూడాలని కూడా లేదు పిన్ని వచ్చారు కాబట్టి.
అది
జనరల్గా అయితే చూడొచ్చు, వాళ్ళు బాగుండి వాళ్ళ పరిస్థితి బాగుండి ఆర్థికంగా బాగుంటే కనుక.
ఎక్కడుంటారో కూడా తెలియదు. ఎక్కడుంటారో కూడా తెలియదు.
నాన్నగారికి పరిస్థితి వచ్చిందని తెలుసా?
తెలిసే తెలియదు కూడా తెలియదు మాకు. అది ఫోన్ నెంబర్లు కూడా లేవు.
ఓకే. పెళ్ళిళ్ళు అవి మరి చేసేటప్పుడు మీరు బాధ్యత తీసుకుని ఉంటే సరిపోయేది.
బాధ్యత తీసుకోవడానికి నాకు వాళ్ళు చదువుకొని లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మాకంటూ ఎవరు లేరు. మా అమ్మ ఉండేది, మా అమ్మ కూడా చనిపోయింది. మా నాన్న ఉన్నాడంటే తాగుకొని ఉంటాడు అనకాపల్లి అవతల ఊరు. ఇంకా ఎవరు లేరు అనేసి ఇంకా మా ఇద్దరమే. ఈ బాబు పని
మీరు ఎలా చేసుకున్నారు ఇతన్ని పెళ్ళి?
ఈ బాబు ఒంటరిగానా అనకాపల్లి ఉండేవాడు. అప్పుడు భార్య పిల్లలు గట్టా ఎవరు లేరు.
తెలుసా ఇతనికి ముందు పెళ్ళి అయిందని?
ఈ బాబు చెప్పాడు.
అదే తెలుసు కదా, తెలిసే చేసుకున్నారు కదా.
ఆ సంబంధం లేదు, వెళ్ళిపోయింది ఆవిడ అని చెప్పాడు. చెప్పగల అప్పుడు చేసుకున్నా అంతే.
సరేలేమ్మా.
అంతేగాని ఆ అమ్మ ఉంటుండగా నేను రాలేదు. ఆ పాపం నాకెందుకండి? ఒక జీవితం అన్యాయం చేస్తే మనకి ఏడికెళ్ళి వస్తుంది
అదే అదే అదే. ఫోన్లో ఎవరు లేనప్పుడు ఒకరికొకరు తోడు ఉండడంలో తప్పేం లేదులే.
అంతే. నేను ఎవరి జీవితం నేను ఆ అమ్మ జీవితం నేను ఊసుకోలేదు. ఆ అమ్మ ఈ బావకాడ నుంచి వెళ్ళిపోయినప్పుడే అప్పుడే 10 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఒంటరిగా బతికాడు, ఎవరితో లేకుండా అనకాపల్లిలో.
అవును.
అప్పుడు నేను పరిచయం అయ్యి ఏదో ఇష్టపడి చేసుకున్నా.
తప్పులేదులే అమ్మా, పర్వాలేదులే, ఖాళీగా ఒంటరిగా ఉన్నారు కదా.
అది. అందుకే ఈ బాని చేసుకున్నా, ఆ అమ్మ చేసిన నన్ను ఓన్లీ అడగలేదు.
అవును.
అది. ఇంకా అలాగే కష్టపడే బతికాము ఇద్దరమును.
ఇప్పుడు ఏం పని చేస్తున్నారు మీరు? తినడానికి మీకు ఎలా వస్తుంది?
లేరు. మాకు ఎవరైనా అప్పు చేసుకొని తినడం, ఎవలని ఎవరైనా ఇస్తారు కదండీ.
అప్పు ఎలా ఇస్తున్నారు మీకు?
ఇప్పుడు మా ఆయనకి రేషన్ కార్డు ఇద్దరికీ ఉంది. ఈ పింఛను రాలేదు. పెట్టాము ఇంకా రాలేదు. జూలైలో ఎప్పుడో వస్తదట. ఎవలన్నా చూడడానికి వచ్చిన వాళ్ళు 200, 300 చూడడానికి వచ్చిన ఇస్తారు అంతే పైకొచ్చి. ఇంటి అద్దె నెల నెల కూడా కట్టలేకపోతున్నాను.
ఎంతమ్మా అది?
3000.
మీరేం పనికి వెళ్ళట్లేదా?
మరి వాకన్నీ మంచం మీదే కదా! బాత్రూమ్‌కి, పాస్‌కి అన్నీ మంచం మీదే. ఎవరు చూస్తారు వెళ్ళిపోతే?
అంటే కనీసం ఇంట్లో పనులైనా అట్లా ఎవరైనా?
ఎవరు పెట్టుకోలేదు అడుగుతున్నాను. చెప్తాంలే అంటున్నారు అంతే. ఎవరు పెట్టుకోవట్లేదు.
కనీసం ఎవరొకరు ఇంట్లో చేసుకుంటే 2000 అయినా వస్తాయి కదా. మీ పర్సనల్గా ఖర్చులకి కొన్ని ఉంటాయి కదా, అస్తమానం వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా.
మరి ఏం చేస్తాం మేడం? అలాగ అయిపోయింది.
మీరు ప్రయత్నం చేస్తున్నారా పని కోసం?
ఎళ్ళోళ్ళందరిని అడుగుతున్నాను. ఎవరు చెప్తామంటున్నారు కానీ చెప్పట్లేదు. పాస్‌కైనా, బాత్రూమ్‌కైనా అన్నీ మంచం మీదే చేసుకోవాలి. నేను వెళ్ళిపోతే చూసేవాళ్ళు ఉండరు.
మీ ఆయన బాగుండేటప్పుడు మిమ్మల్ని బాగా చూసుకునేవారా? బాగానే
అప్పుడు పనికి కూడా వెళ్ళేదాన్ని కాదు.
ఆ?
పనికి కూడా వెళ్ళేదాన్ని కాదు అప్పుడు. ఈ బాబు మన ఇద్దరు తెచ్చి నేను తెచ్చింది సరిపోద్దిలే అనేవాడు. మా అమ్మ ఉన్నా బాగుండు. మా అమ్మ కూడా చనిపోయింది.
మీ భార్య ఎందుకు వెళ్ళిపోయింది పెద్దాయన? ఏమంటున్నారు?
డబ్బున్నప్పుడు ఉండేదట. డబ్బు లేదని వెళ్ళిపోయిందట.
ఎక్కడున్నారో తెలుసా?
అప్పుడు మధుర వాళ్ళు ఉండేవారంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియలేదు అంటున్నారు.
ఏం తిన్నారు? అన్నం తిన్నారా ఏమ్మా?
నా టిఫిన్ తెచ్చెట్టాను. మరి టాబ్లెట్లు కేజీహెచ్‌లో జాయిన్ చేసాం. కేజీహెచ్ మందులే వాడుతున్నా. అందరికీ తెలుసు. వాళ్ళు బోలెడు మందికి పని చూపించేవాడు. అలాంటిది ఇప్పుడు ఎవళ్ళు పట్టించుకోవట్లేదు.
అంటే ఒకసారి రెండు సార్లు వస్తారు. ప్రతిసారి రావాలన్నా కూడా వాళ్ళకి ఫ్యామిలీస్, పిల్లలు. స్టార్టింగ్లో ఇప్పుడు ఎన్నాళ్ళైంది దీనికి మంచం మీద పడేలా?
సంక్రాంతిలో 5 నెలలు అవుతుంది.
5 నెలలు అవుతుందా?
ఆదిలో దగ్గర పెట్టుకుని అందరూ
మొత్తం.
ఆర్లా మోహన్ రాజు అంతా అందరికీ తెలుసు అన్న.
డబ్బులు
పోన్లే కొంతమందికి మీ గురించి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కదా!
అందరూ
ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా రావచ్చేమోలెండి.
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను. పింఛను పెట్టండి అంటే జూలైలో పెడతామన్నారు. అయినా కూడా ఏం సాయం చేయలేదు. ఎమ్మెల్యే గారి కూడా దగ్గరికి వెళ్ళాను. ఈ బాక్స్ తీసుకొని వెళ్ళాను.
ఎమ్మెల్యే దగ్గరికెళ్తే
జూలైలో పింఛను రాస్తామమ్మా, ఇప్పుడు అర్జెంటుగా రాయడానికి అవ్వదు అన్నారు.
ఏమైనా కొంచెం డబ్బులు ఇవ్వడం అలా ఏం
ఇచ్చారు మీద
1000 రూపాయలు ఇచ్చాడు.
ఎమ్మెల్యే రూ. 1000 ఇచ్చారా?
ఆ 1000 రూపాయలు అలాగే ఇంట్లో ఖర్చుకి అలాగే వచ్చాయి.
ఆవిడేమవుతారు?
ఎవరు?
ఆవిడ మమ్మల్ని పిలిచారు కదా!
ఆవిడ తెలియదు మాకు. మామూలు పరిచయం అయింది అంతే. ఎలాగో పిలుస్తాను, ఆ మేడం సాయం చేస్తారు అలాగనేసి అన్నారు. సరే అందుకంటే పోనీ అమ్మ పిల్లమ్మ ఏదో ఇంత ముందు అప్పుడు వచ్చారంట కదా చెప్పింది.
ఓకే.
ఎక్కడికో వచ్చారంట.
హుహుహు.
కొంచెం సాయం చేసి పెడితే నీకు పుణ్యం ఉంటుందమ్మా, చేసి పెట్టు అనేసి అన్నాను.
మీరింకా అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా మీకు? అన్నయ్యలు గాని, తమ్ముడు?
ఒక తమ్ముడు ఉన్నాడు కానీ మైండ్ బ్లాక్, పిచ్చోడు.
ఆహా! అయ్యో!
నాన్న తమ్ముడు ఉంటారు అనకాపల్లిలో. అనకాపల్లి అవతల చేతిపేటని పెల్పూరు. ఇంకే పని చేయడానికి అవ్వదు. అక్కడికి వెళ్ళిపోదామన్నా సరే అమ్మ చనిపోయిందని బాధతోటి తాగేసి ఉంటాడు. ఇంకెక్కడికి వెళ్ళినా సరే సుఖం ఉందని
మరి మీరు ఎళ్లి ఉండాల్సింది. మీరు ఎవరైనా తోడులాగా ఎవరైనా ఉంటే అలా తాగడాలు అవన్నీ చేయరు. ఒక రెస్పాన్సిబిలిటీ వస్తది.
బాగా బాగా తాగుతున్నాడు.
ఇక్కడ మీ పరిస్థితి బాగాలేనప్పుడు ఇక్కడ రెంట్ కట్టుకొని ఉండే బదులు అక్కడికి మీరిద్దరే వెళ్ళిపోయి ఉంటే బాగుండు కదమ్మా! ఈ బ్రతికేదేదో అక్కడ నాన్న, తమ్ముడిని చూసుకున్నట్టు కూడా ఉంటది కదా!
అక్కడ వాళ్ళు సొంత ఇల్లు కాదు కదా,
ఆ?
మందులు చూడ రావమ్మా.
అక్కడ సొంత ఇల్లు కాదు.
సొంత ఇల్లు కాకపోయినా రెంట్ అయినా మిగులుతది కదా మీకు. ఏదో ఒక రెంట్ మిగులుతది కదా! లేదంటే వాళ్ళైనా ఇక్కడ తెచ్చి పెట్టుకోవటమో, లేదా మీరే అక్కడికి వెళ్ళటమో చేసుంటే అందరూ ఒక దగ్గర ఉన్నట్టు ఉంటది. నీకు తోడు ఉంటారు. మీరు ఎక్కడికైనా పనికైనా వెళ్ళడానికి ఉంటారు మనుషులు.
ఇక్కడ కేజీస్ మనిషిని ఓడుతున్నాం కదా మరి, అందువల్ల నెలకోసారి తీసుకెళ్ళాలి.
నెలకొకసారి వస్తారు. అనకాపల్లి నుంచి ఇక్కడికి ఎంత జర్నీ, పెద్ద ఒక 2 గంటల ప్రయాణం. నెలలో ఒకసారే కదమ్మా!
పేషెంట్ని అద్దమాలు తిప్పలేం కదండి, నల్లేడు కదా.
సరే మీ ఇష్టం లేండి, అది మీ ఇష్టంలే కానీ మీకు డబ్బులు వస్తున్నాయి, రెంట్లు కట్టుకోగలుగుతున్నాను అంటే అది మీ ఇష్టం.
మళ్ళీ మానసమ్మా.
ఎందుకంటే అక్కడ అందరూ ఉన్నారు కాబట్టి, మీ తమ్ముడు ఉన్నాడు, మీ నాన్న ఉన్నారు కాబట్టి ఒకవేళ అలా ప్లాన్ చేసుకోగలిగితే మంచిది. కనీసం ఏదో ఒక రెంట్ మిగులుతుంది.
కొంచెం బాగా నడిచాడు అనుకో మేడం, అక్కడికే వెళ్ళిపోతాం. ఇంక ఇక్కడ ఉండమంటాం.
సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? అవి బియ్యం అమ్మా, 26 కేజీలు. ఇదిగోండి మీకు బట్టలు, ఇదిగోండి లుంగి, టవలు, బనియాను. అమ్మ మీకు చీర ఇది.
ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఏం పేరు? మోహన్ రావు గారు.
మోహన్ రావు.
ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయండి. కందిపప్పు, ఉల్లిపాయలు అన్నీ ఉంటాయి, చూసుకోండి. మోహన్ రావు గారి పరిస్థితి ఒక 5 నెలల నుంచి మంచానికి అంకితం అయిపోయారు. వయసులో ఉండేటప్పుడు కష్టపడ్డారు, పెయింటింగ్ పని చేసుకుంటూ ఫ్యామిలీని పోషించుకుంటూ వచ్చారు. మరి పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా, పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. సో తన పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా ఉందన్నమాట. తినను వదిలేసి తన వైఫ్ బయటకి ఎక్కడికి వెళ్ళడానికి వీలు కాకుండా ఉండడంతో మనల్ని ఆశ్రయించారు. సో మనకి మనం చేయాల్సిన సహాయం మనం చేసామండి. ఇది ఆరిలోవ దుర్గా బజార్ దగ్గర వీళ్ళు ఉంటున్నారండి. మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కనుక ఈ ఫ్యామిలీకి ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక తప్పకుండా వచ్చి ఈ ఫ్యామిలీ యొక్క స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరైనా అడిగితే ఇల్లు చూపిస్తారు. మీకు ఏదైనా తోచిన సహాయం చేయాలనుకుంటే తప్పకుండా వచ్చి చేయండి. Thank you. మరి నేను మీకు ఖర్చులకైతే 5,000 ఇస్తున్నాను, ఓకేనా? 5,000. ఇతనికి ఏమైనా మందులు కావాలంటే బాధపడకండి. ఆయనకి ఏదైనా మెడిసిన్ ఏదైనా కావాలంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నారు కదా, తీసుకుని వెళ్ళండి. నేను అంటే ఇంకొకసారి చెప్తున్నాను అనుకోకండి, మీరు మీ ఫ్యామిలీతో కలిసి ఉండటం మంచిది. ఎందుకంటే వాళ్ళకి కూడా మీ నాన్నగారికి అమ్మగారు లేరు. మీరు కూతురుగా ఆయనకు తోడున్నారనుకో, ఆయన మనసు కూడా కొంచెం కుదుట పడుతుంది. ఆరోగ్యం పాడు చేసుకొని మందు తాగుతూ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఆయన కూడా మంచాన్ని పడ్డారనుకో, మీకు ఇంకా బాధ అనిపిస్తుంది. అదేదో పాడవకన్నా ముందే మీరు అందరూ ఒక దగ్గర ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ నాన్నగారు కొంచెం తోడున్నట్టుంటే మీరు ఏదైనా పనికైనా వెళ్ళడానికి బాగుంటుంది. ఇలాగే మాలాగా ఎవరైనా వస్తారు అని డిపెండ్ అయ్యి మీరు ఉండటం కంటే కష్టపడి పని చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. మీరు ఇంకా హెల్తీగా ఉన్నారు కాబట్టి, సరేనా? ట్రై చేయండి. అది నేను చెప్పడం వరకే, మిమ్మల్ని నేను నడిపించలేను కాబట్టి జస్ట్ సలహా చెప్పాను. ఇగమ్మా, ఇక పెద్ద నేను మీకోసమే వచ్చాను, ఇవి మీకే ఖర్చులకి, సరేనా? ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడుకోండి. తొందరగా మీరు నార్మల్ అయిపోవాలి తొందరలోనే. అందరిలో ఇదివరకు కంటే బాగా హెల్తీగా తిరగాలి. మీ పని మీరు చేసుకునేటట్టు ఉంటే చాలు. బియ్యం ఉన్నాయి మీకే, 2 నెలల వరకు మీరేం కొనక్కర్లే, అన్నీ పెట్టి ఉంచాను, సరేనా? సర్లే, వెళ్ళొస్తాం, బాయ్, నమస్తే.